శ్రీమాత్రే నమః. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున మరి మనకి విశేషమైనటువంటి సావిత్రి వ్రతం అనేటటువంటిది విశేషంగా మనకి పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఈ యొక్క సావిత్రి వ్రతం అనేటటువంటిది స్త్రీలకు సంబంధించి ఐదవ తనాన్ని ప్రసాదించేటటువంటి వ్రతంగాను మనకి పురాణం చెప్తూ ఉన్నది. ఈ యొక్క స్త్రీలకు విశేషంగా ఐదవ తనానికి సంబంధించినటువంటి వ్రతాలు చాలా ఉన్నాయి. వాటిలో ప్రధానమైనటువంటివి వరలక్ష్మి వ్రతము, కాత్యాయని వ్రతము, మంగళగౌరి వ్రతము, ఆ తదుపరి వటసావిత్రి మహాదేవి వ్రతం అనేటటువంటిది విశేషంగా మనకి పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి రోజున వటసావిత్రి మహాదేవి యొక్క వ్రతం అనేటటువంటిది పురాణాల్లో ప్రసిద్ధికెక్కి ఉన్నది. ఈ యొక్క వటసావిత్రి వ్రతాన్ని వటవృక్ష సమీపంలో జరుపుకోవాలని చెప్పి మనకి పెద్దల నుంచి వస్తున్నటువంటి నానుడి. ఈ యొక్క వ్రతాన్ని జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున ప్రారంభించాలి. ఆ యొక్క రోజున ప్రదోషకాలములో వటవృక్షము అంటే మర్రి చెట్టు సమీపమునకు వెళ్ళి ఆ యొక్క వటవృక్షమునకు నీటిని పోసి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధ పుష్పాక్షతలతోటి అలంకరించి వటవృక్షాన్ని యథాశక్తిగా పూజించి ద్వాదశి మొదలుకొని పౌర్ణమి వరకు కూడా ఉపవాస దీక్షని ప్రారంభించాలి ఈ యొక్క సుహాసిని స్త్రీలు. ఈ యొక్క ఉపవాస దీక్ష ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు కూడా ఈ యొక్క ఉపవాసాన్ని ఉంచి చంద్రోదయ వేళయందు ఆహారాన్ని తీసుకోవటం ఒక సాంప్రదాయం అయితే, ఒంటిపూట భోజనం అంటే ఉదయము సాయంత్రం పూట అల్పాహారాన్ని తీసుకొని మధ్యాహ్నం రోజున మరి విస్తరాకులో భోజనం చేయటము ఒక సాంప్రదాయము. ఇదియే కాక ఈ యొక్క 3 రోజుల పాటు కూడా సాత్విక ఆహారాన్ని తీసుకోవటం ఒక సాంప్రదాయం. సాత్విక ఆహారం అంటే పండ్లు, పచ్చిపాలు, పచ్చి కూరగాయలను భుజించటము ఇంకొక సాంప్రదాయం. ఈ యొక్క వటసావిత్రి యొక్క వ్రత మహత్యం ఏమిటయ్యా అంటే, పూర్వం ఒకానొక సందర్భంలో సతీ సావిత్రి అమ్మవారి యొక్క విశేషాన్ని తెలియచేస్తూ ఉంది ఈ యొక్క వటసావిత్రి వ్రతం. పూర్వం అశ్వమహారాజు కుమార్తె అయినటువంటి సావిత్రికి సత్యవంతుడు అనేటటువంటి వరుణకు వివాహం జరుగుతుంది. వివాహం అయినటువంటి ఏడాది కాలంలో సత్యవంతుడు మరణిస్తాడు అని చెప్పి సావిత్రికి నారద మహర్షి వారు చెప్తారట. చెప్పగానే మరి సావిత్రీదేవి ఎంతో బాధతో కుమిలిపోతూ ఉంటుంది. నారద మహా మునివారు చెప్పినటువంటి రోజు రానే వచ్చింది. ఏడాది కాలం పూర్తయితూ ఉన్నది. ఇంకొక 3 రోజుల్లో సత్యవంతుడు మరణిస్తాడు అని తెలుసుకున్నటువంటి సావిత్రీదేవి ఈ యొక్క వటవృక్ష సమీపంలో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి యమధర్మరాజును నిలదీసి తన యొక్క ప్రాతివత్య మాహత్యాన్ని తెలియచేసినటువంటి రోజు ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. మరి ప్రాతివ్రత్య దీక్షకు, పట్టుదలకు, మొండితనానికి నిలువెత్తు రూపంగా మనకి సావిత్రీదేవి పురాణాల్లో మనకు కనిపిస్తూ ఉంది. తన యొక్క పతి భక్తితోటి యమధర్మరాజు సైతం మెచ్చుకునే విధంగా తన యొక్క వ్రతాన్ని ద్వాదశి మొదలుకొని పౌర్ణమి వరకు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి తమ యొక్క పతి అయినటువంటి సత్యవంతుణ్ణి మరలా పునర్జీవుణ్ణి చేసినటువంటి రోజు ఈ యొక్క పౌర్ణమి. కావున స్త్రీలందరూ కూడా మడి ఆచార సాంప్రదాయాలతోటి ద్వాదశి మొదలుకొని పౌర్ణమి వరకు కూడా వటసావిత్రి వ్రతాన్ని ఆచరించి యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణాది తాంబూలాలు దానాదులు చేసి తదుపరి 5 సుహాసునులకు సుహాసిని పూజ చేసుకున్నట్లయితే మీ యొక్క దీర్ఘ సౌమంగళ్యత్వము నిలబడుతూ ఉంది అని చెప్పి తెలియచేస్తూ వటసావిత్రి వ్రతాన్ని అందరూ ఆచరించండి. మంచి శుభ ఫలితాలను పొందండి. ధర్మో రక్షితి రక్షితః, ధర్మాన్ని ఆచరించండి. ఆ యొక్క ధర్మమే అందరినీ రక్షిస్తుంది. స్వస్తి.